పదవ తరగతి ఫలితాల్లో విజయ దుందుభి మోగించిన గాంధీజీ విద్యా సంస్థలు. తెలంగాణ ప్రభుత్వం బుధవారం నాడు ప్రకటించిన పదవ తరగతి ఫలితాల్లో చండూరు మున్సిపాలిటీకి చెందిన గాంధీజీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థిని గుడిసె అమూల్య, డాటర్ ఆఫ్ సత్తయ్య, కోటయ్యగూడెంకు చెందిన విద్యార్థిని ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై మార్కులు సాధించి జిల్లా స్థాయి మొదటి ర్యాంకును సాధించారు. అదేవిధంగా పందిరి శివప్రియారెడ్డి ఐదు వందల డెబ్బై తొమ్మిది, ధారా హాసిని ఐదు వందల డెబ్బై ఏడు, ఉప్పల రేణుక ఐదు వందల డెబ్బై ఐదు, నకిరేకంటి హన్సిక ఐదు వందల డెబ్బై నాలుగు, ఆవుల శివాని ఐదు వందల డెబ్బై నాలుగు, తుమ్మల నేహశ్రీ ఐదు వందల డెబ్బై మూడు, పెండం శృతి ఐదు వందల డెబ్బై రెండు, కుంటిగర్ల అజయ్ కుమార్ ఐదు వందల డెబ్బై ఒకటి, గడిపర్తి పూజా వైష్ణవి ఐదు వందల డెబ్బై ఒకటి మార్కులు సాధించి విద్యార్థులని బుధవారం నాడు గాంధీజీ విద్యా సంస్థల యందు జరిగిన అభినందన సభలో ట్రస్మా జిల్లా అధ్యక్షులు, గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు శాలువాతో ఘనంగా సన్మానించి మెమంటోలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కోడి శ్రీనివాసులు మాట్లాడుతూ గాంధీజీ విద్యా సంస్థలు వంద శాతం ఫలితాలతో అద్భుతమైనటువంటి ఫలితాలను సాధించిందని, ఈ ఫలితాల కోసం కృషి చేసిన విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేశారు. కాగా స్టేట్ ర్యాంక్ మరియు జిల్లా మొదటి ర్యాంక్ సాధించినందుకు గాను గాంధీజీ విద్యా సంస్థల్ని చండూరు మున్సిపాలిటీ ప్రజలందరూ అభినందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో గాంధీజీ విద్యా సంస్థల డైరెక్టర్ సరికొండ వెంకన్న, ప్రిన్సిపాల్ సత్యనారాయణమూర్తి, పులిపాటి రాధిక, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.